హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో అంటే తెలుసా, అమ్మవారి గుడికి వచ్చాను. ఈ మొక్కు ఎప్పుడు అనుకున్నారు, ఇంత ముందు సంవత్సరానికి అమ్మవారు మనకు అనుగ్రహం ఇవ్వడానికి సంవత్సరం పట్టిందనమాట. ఫోన్లు ఇప్పటికైనా కల్పించారు, కానీ ఏ లాభం, తాళాలు లేవు. తల్లి కొంచెం తాళం తొందరగా వచ్చి ఇలా దీవించమ్మా.
తాళాలు వచ్చేసరికి కొంచెం లేట్ అవుద్ది. చీపురు కూడా ఇక్కడే ఉంది, ఆకులు కూడా బాగానే ఉన్నాయి. క్లీన్ చేసేద్దాం మరి ఈలోపు.
తాళాలు లోపల తుడిచేద్దాం ఒకసారి.
నూకాలతల్లి భక్తులు ఎవరు చాలా రోజుల నుంచి గుడికి రాలేనట్టుంది, బోల్డు చెత్త ఉంది లోపల. మన ఇంటి దగ్గర ఎంత శుద్ధి శుభ్రాలు చేసుకొని అమ్మవారి గుడికి వస్తామో, అమ్మవారి గుడికి వచ్చిన తర్వాత కూడా మరి అలాగే చేయాలి. నా దృష్టిలో పూజకి అందాన్ని ఇచ్చేది మాత్రం పసుపు కుంకుమ వరిపిండే. ఎప్పటికప్పుడు అమ్మవారికి చీర మారుస్తూ ఉంటారు. అమ్మవారి అలంకరణ చాలా బాగుంది.
అగ్గిపెట్టెతో వెలిగించకూడదు అంటారు కదా జ్యోతి, అందుకనమాట. అమ్మవారికి నేను ఇలా ఉపారం మూల పెట్టుకుంటారు కదా, అలా కాకుండా గుడి దగ్గర తెచ్చి పెట్టుకుంటే చాలా మంచిదట అమ్మవారి దగ్గర. అందుకే నేను ఇలా అమ్మవారికి సలివిడి, వడపప్పు, ముద్దపప్పు, అట్టు, తీపట్టు అంటే బెల్లం అట్టు, ఇదే ఉపారం పెట్టాను
నాకు 45 అన్నారు, ముందు 55 అన్నారు. ప్రాబ్లం ఉన్నాయి మాకు. మా ఈ రికార్డెన్స్ అందరికీ ఒక సంఘం పెట్టేసి దానికి ప్రెసిడెంట్ నెంబర్లు ఐపీ అయితే మా బుర్ర పాటు వదులుతున్నాం. మా ప్రాబ్లమ్స్ మాకు ఉన్నాయి. లేకపోతే ఇంతకుముందు ఇంత మేనాడు కాదు ఇప్పుడు ఆయన అంతవరకు ఎందుకు గత చెప్పు. అవును అవును.
అనుకున్నాను. మొక్కు నెరవేర్చుకున్నాను.
30 చేసి మాకు.
నా పోవడం అయితే అంత ఎక్కడ అయిపోయింది. మా ప్రాబ్లమ్స్ మాకు ఉంటాయి. ఇంతకుముందు లాగా ఇంకో విషయం, ఇంతకుముందు లాగా రేపు తినేటట్లు కాదు, వెంటనే వెంటనే కిరా చదువు చేయాలి. లేకపోతే సంఘంలో పెట్టే 55,000కి అయితే
అమ్మవారి పూజ ఎలా జరుగుతుంది.
ఇక్కడే మా సిస్టరే.
ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టలేదు. కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేయడం.
మరి అక్కడ ఏదో చేయడం నెంబర్ ఎందుకంటే మధ్యలో పార్ట్నర్ కాబట్టి.
అయితే కోడి కూడా ఉంది ఇంకానే. నేను అందుకే మధ్యలో పూజ చేసేటప్పుడు ఏం మాట్లాడలేదు, ప్రశాంతంగా అమ్మవారి దర్శనం చేసుకోవాలి అని.
ఇంకో విషయం, నువ్వు మీ వాళ్ళు ఏమో చేస్తాను, మీ వాళ్ళు ఏమో చేస్తాను, ఆయన కిరాయి అడుగుతాను,
కొబ్బరికాయ కొట్టేసి ఇంకా హారతి కూడా ఇచ్చేద్దాం. కోడి అయితే వీలైతే ఇంటి దగ్గర, లేదంటే ఇక్కడే మొక్కేసుకొని కోసుకోవచ్చు.
నలుగురితో పాటు సంఘం అయితే చేస్తాను. కానీ మళ్ళీ పెద్దగా నేను చేస్తాను, అక్కడ చేయకుండా ఇక్కడ
బయట అమ్మవారి పాదాలు కూడా ఉన్నాయి, అక్కడ కూడా పసుపు కుంకుమ పెట్టి
ఎవరు చెప్పాలి? ఏంటంటే నేను చెప్తాను, మరి నువ్వే ఎందుకు?
దర్శనం చేసుకొని దండం పెట్టేసుకొని కొబ్బరికాయ కూడా అక్కడే కొట్టేద్దాం.
నేను చెప్తానా? కొడతాను, అది జాగ్రత్త అవుతుంది. 10 కాదు 20 కొట్టాను. నువ్వు.
అలా బయటికి వెళ్దాము. అమ్మవారికి వెనకెట్టి వెళ్ళకూడదు కాబట్టి. ఇది సాంబ్రాణి గుగ్గులం ధూపానికి అమ్మవారికి ఇష్టం కదా. దర్శనానికి కూడా ఎవరో వచ్చారు.
గుడి తలుపులు మీరు తీసారా? తీసి ఉన్నాయా?
తీసామమ్మ మేము. ఆ తాళాల కోసం అరగంట ఉండాల్సి వచ్చింది
రమేష్ మరి ఎక్కడికి వెళ్తున్నాడు?
కోడి తీసుకురావడానికి.
ఆ?
కోడి.
ఆహా. తల్లి శరణం తల్లి, తల్లి శరణం తల్లి శరణం తల్లి శరణం.
మీరు ఎప్పుడు వస్తారమ్మా?
ఏటమ్మా?
మీరు ఎప్పుడు వస్తారా?
ఎప్పుడు రావట్లేదు. ఈరోజు వస్తాం, అప్పుడప్పుడు వస్తాం. అప్పుడప్పుడు వస్తాం. తల్లిని దొంగతనం చేసి అన్నీ పట్టుకుపోయారు సలం తల్లిని.
ఇక్కడ? ఆహా,
తల్లి శతమానాలు అన్నీ పట్టుకుపోతారు.
అమ్మవారివి.
అమ్మవారి డబ్బీలో డబ్బులు అన్నీ.
అయ్యో,
అమ్మవారి దర్శనానికి వస్తే మనకు విషయం తెలిసింది, అమ్మవారి డిబ్బీలో డబ్బులు, నగలు, రాతులు పట్టుకెళ్ళిపోతున్నారంట.
ఇది గుడి. ఇది కొత్తగా కట్టారనమాట ఈ అమ్మవారి గుడి. ఆ పక్కనే శివాలయం కూడా, ఆ పక్కనే శివాలయం. అదిగో శివాలయం వీడియో కూడా పెట్టాను. ఇదంతా శివాలయమే. బయట శివపార్వతుల విగ్రహం. అది రోడ్డు.
ఆ పక్కన మాత్రం రోడ్డు ముందు బ్రహ్మంగారి గుడి అనమాట. కనిపిస్తుందా? అదిగో బ్రహ్మంగారి గుడి అది. అది ఇది ఇంకా రోడ్డు. ఇక్కడ ఇగో విగ్రహం కూడా కట్టారు ఇక్కడ. ఇది దుర్గమ్మ గుడి అనమాట, కొత్తగా కడుతున్నారు. ఈ గుడి వచ్చే దసరాకి పూర్తి అయిపోవచ్చు. వచ్చే దసరాకి పూర్తి చేస్తారు. ఇదంతా వాటర్ అనమాట, చెరువులో దుర్గమ్మ గుడి.
అమ్మవార్లకి గుగ్గులు దూపము ఎక్కువ ఇష్టం కాబట్టి ఇంటి దగ్గర నుంచి బొగ్గులు తెచ్చి అగ్గి చేశాను. అలా దొంగతనంగా పట్టుకెళ్ళడం ఎంత పాపం. అంత దొంగతనం చేసినా దేవుళ్ళు శిక్షలు విధించరు. అలాంటి వాళ్ళకి సరైన శిక్షలు విధించాలి అమ్మవార్లు అందరూ కలిసి. ఇక్కడనే కాదు, ప్రతి గుళ్ళోనూ అదే జరుగుతుంది. దేవుడి గుళ్ళో దొంగతనాలు చేయడం అంటే ఎంత ధైర్యం ఉండాలి నిజంగా. ఈ దొంగతనాలకి మగోలే కాదు, ఆడవాళ్ళే ఎక్కువ బయలుదేరుతున్నారు ఈ మధ్య. అమ్మవారికి గుగ్గులను దూపమిస్తాం, ఇంకా కోడికి కూడా ఇచ్చేసి గట్టిగా మొక్కేద్దాం. అమ్మవారికి చాలాసేపు మొక్కాను. మన సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని.
రమేషు, అమ్మా, ఉపారం మెట్టు దగ్గర ఎట్టేయండి, అక్కడ ఉంచకండి.
ఉపారమా?
తలుపు తాళం వేసేస్తారు కదా, ఆ ఉపారం తీసి మెట్టు దగ్గర ఎట్టేయండి.
బయట
ఇదిగో బయట మెట్టు దగ్గర.
అమ్మవారి పూజ అయితే అయిపోయింది.
ఏ
ఉపకారం కూడా బయట పెట్టేశాను, లోపల ఉంటే వాసన వచ్చేది కదా అని. బయట ఉంటే ఏ కాకులైనా తింటాయి కదా అని.
అలా రాజుగారి దగ్గర మిషన్, రాజుగారి దగ్గర మిషన్ దగ్గర.
టైంకి ఇప్పుడు కాకులు కూడా రాలేదు, ఇప్పటి వరకు వచ్చి ఇక్కడే ఉన్నాయి. కానీ.
పూజ మాత్రం పుష్కలంగా పూర్తయింది. అమ్మవారికి 50 రూపాయలు దక్షిణం కూడా ఇస్తాం. ఇకపోతే తదుపరి కార్యక్రమం ఏంటంటే ఇంటికి వెళ్ళిపోయి నాటుకోడి కోయించడానికి చేయించడానికి బోల్డ్ కష్టాలు పడాలి. ఈ లోపు మీరు లైక్ కొట్టండి.